పునీత పాదువాపుర అంతోని వారి బాల్య జీవితాన్ని గురించి మనము ధ్యానము చేస్తూ వస్తున్నాము. గతములో పునీత అంతోని వారు ఫెర్నాండోగా ఉన్నటువంటి సమయములో లిస్బన్ పట్టణములో ఉన్నటువంటి పునీత అగుస్తూని వారి ఆశ్రమములో చేరడము, మరి తన ఇంటికి దగ్గరగా ఉండడంతో తనకు వచ్చేటువంటి ఆటంకాలను అధిగమించడానికి అక్కడ నుంచి దూరంగా ఉన్నటువంటి కొయంబ్రాలో ఉన్న శిలువ మఠానికి తన అధికారులను అడిగి మరీ అక్కడికి వెళ్ళడాన్ని గురించి మనం ధ్యానం చేశాము. అయితే ఆ మఠములోనే ఆయన తన గురుత్వపు చదువులను ముగించుకొని గురువుగా అభిషేకింపబడుతూ ఉన్నారు. అయితే తన గురుత్వపు అధ్యయనము లేక గురుత్వపు చదువులను చదువుకునేటువంటి ఆ సమయంలో, గురువుగా అభిషేకింపబడినటువంటి ఆ సమయంలో ఉన్నటువంటి పరిస్థితులను గురించి ఈరోజు మనము కొద్దిగా ధ్యానము చేద్దాము. ఫెర్నాండోగా కొయంబ్రాలో శిలువ మఠములో ఉన్నటువంటి పునీత అంతోని వారు తన చదువులను ఏకాగ్రతతో కొనసాగిస్తూ ఉన్నారు. అంతకుముందే ప్యారిస్ యూనివర్సిటీలో బోధించినటువంటి కానన్ జాన్ గారి యొక్క ఆధ్వర్యములో ఆయన తన విద్యాభ్యాసాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. బైబిల్ గ్రంథ పఠనంపై తన దృష్టిని నిలిపారు. వేదశాస్త్ర అధ్యయనము, ఇతర బోధనలపై తన దృష్టిని నిలిపి ఏకాగ్రతతో తన చదువును కొనసాగిస్తూ ఉన్నారు. విజ్ఞాన సముపార్జనే తన ధ్యేయంగా పెట్టుకొని అక్కడ ఆ జాన్ గురువు యొక్క ఆధ్వర్యంలో తన విద్యాభ్యాసాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. కాకపోతే అప్పుడున్నటువంటి పరిస్థితులు కొంచెం గడ్డుగా దాపురిస్తూ ఉన్నాయి. ఆ రోజుల్లో శ్రీ సభకు రాజులకు అవినాభావ సంబంధము ఉంటూ ఉండేది. ఎందుకు అంటే వాళ్ళు కూడా క్రైస్తవులు లేక కథోలికులై ఉండి ఉంటారు. మరి ఇలాంటి సమయంలో కొంచెము గడ్డుగాలముగా మారుతూ ఉంటుంది. కారణం ఏమిటి అంటే శాంకో రాజు కుమారుడు రెండవ అల్ఫోన్స్ రాజుకు కొంచెము సంపదలపై మక్కువ ఎక్కువ.
ధనాశ కాస్త ఎక్కువగా ఉంటుంది. అందుచేత ఆయన ఏం చేశాడు? తన సహోదరి ఆస్తి మీద కన్ను వేశాడు. అక్రమంగా దాన్ని తన వశం చేసుకున్నాడు. మరి ఇలాంటి సందర్భాల్లో శ్రీసభ చూస్తూ ఊరుకోలేదు. అందుకే అగ్రపీఠాధిపతులు, పీఠాధిపతులు ఆయనను హెచ్చరించారు. ఇది మంచిది కాదు, అలా చేయడము అన్యాయం చేయడం, అది కూడా తన స్వంత సోదరి, మరెవరో కాదు, మరి అలా చేయడం మంచిది కాదు, అన్యాయం అని చెప్పి వాళ్ళు హెచ్చరించారు. అయినప్పటికీ కూడా ఆయన వారి మాటను పెడచెవిన పెడుతూ ఉన్నాడు. ఈ సందర్భంలోనే దురదృష్టవశాత్తు కొంతమంది ఏమో ఆయనను సమర్థించిన వాళ్ళు ఉన్నారు, మరి కొంతమంది సమర్థించని వాళ్ళు ఉన్నారు. ఇలా రెండు వర్గాలుగా శ్రీ సభ విడిపోతూ ఉంటుంది. మరి కేవలము బయట మాత్రమే ఎలాంటి పరిస్థితులు ఉన్నాయా అంటే బయట మాత్రమే కాదు, కానీ ఈ ఆశ్రమంలో కూడా అదే పరిస్థితులు వచ్చాయి. ఎందుకంటే ఆశ్రమ రెక్టర్ గారు రాజుగారి పక్షం చేరుతూ ఉన్నారు. ఫలితంగా ఆశ్రమంలో ఉన్నటువంటి వారందరూ కూడా రెండు వర్గాలుగా విడిపోతూ ఉన్నారు. ఈ ఆశ్రమ మఠాధిపతికి కూడా కాస్త సంపదలపై, సుఖభోగాలపై మక్కువ ఎక్కువగా ఉంటూ ఉంటుంది. డబ్బును విచ్చలవిడిగా ఖర్చు పెడుతూ ఉండేటువంటి వాళ్ళు లౌకిక సుఖాలపై, ఇతర ఉండేటువంటి సౌకర్యాలు వీటి మీద కాస్త ఎక్కువ ఆయనకు మనస్సు ఉంటూ ఉండేది. అలాంటప్పుడు ఆయన వైపు చేరేటువంటి వాళ్ళు కొంతమంది విద్యార్థులు, గురు విద్యార్థులు ఉన్నారు. మరి కొంతమంది గురు విద్యార్థులు వాళ్ళు దేవునికి అంకితం కావాలి అన్నటువంటి ఉద్దేశము చేత వచ్చారు. కాబట్టి ఇదిగో ఈ ఫెర్నాండో లాంటి వాళ్ళందరూ కూడా మరొక పక్షముగా కేవలము చదువు పైన, విజ్ఞానాన్ని సముపార్జించడం పైన మాత్రమే దృష్టి పెడుతూ ఉన్నారు. ఇలాంటి పరిస్థితులు సెమినరీలో లేక ఆశ్రమంలో ఏర్పడితే కొంచెము చదువుకోవడం కష్టంగానే ఉంటుంది. అన్ని చీకాకులు వస్తూ ఉంటాయి, అన్ని చోట్ల తేడాలు వస్తూ ఉంటాయి. మనస్సు అంతగా ప్రశాంతంగా ఉండడానికి అవకాశం ఉండదు. కొన్నిసార్లు చదివేది బుర్రకెక్కేటువంటి అవకాశాలు ఉండవు. ఇలాంటి గడ్డు పరిస్థితులలోనే మన ఫెర్నాండో గారు తన విద్యాభ్యాసాన్ని దాదాపు తొమ్మిది సంవత్సరాలు అదే పరిస్థితులలో విద్యాభ్యాసాన్ని పూర్తి చేస్తూ ఉన్నారు. ఆ పరిస్థితులు ఆయనపై తీవ్ర ప్రభావాన్ని చూపిస్తూ ఉన్నాయి. ఇక ఆయన ఒకటే అనుకున్నారు, తాను నేర్చుకోవాల్సినటువంటి పాఠము ఏమిటి అంటే, ప్రభువు అన్నట్లు ఈ లోక సంపదలు ఎప్పుడూ కూడా శాశ్వతము కాదు. నా లక్ష్యమల్లా యేసుని అనుసరించాలి, సుఖాలను త్యజించాలి, కష్టమైన నష్టమైన యేసును మాత్రమే అనుసరించాలి అని చెప్పి ఆయన తన లక్ష్యంగా పెట్టుకున్నారు. అప్పుడు ఆయన గురువుగా అభిషేకింపబడుతూ ఉన్నారు. ఆ తొమ్మిదేళ్ల తర్ఫీదు తర్వాత ఆయనలో ఒక మంచి గురువుగా జీవించాలి అనేటువంటి తాపత్రయము ఎప్పుడూ కూడా ఉంది. కానీ ఆ చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులను చూసినప్పుడు మనస్సు ఎప్పుడూ కూడా అల్లకల్లోలం అవుతూ ఉంటుంది. ఒక నిశ్చలంగా మనస్సు ఉండడం లేదు. ఏవో పిచ్చి పిచ్చి ఆలోచనలో మనస్సులో గజిబిజిగా ఉంటూ మనసుని చీకాకు పరుస్తూ ఉన్నాయి. సరిగ్గా నిద్ర పట్టదు, ప్రశాంతత అనేటువంటిది లేకుండా పోయింది. ఎన్నో రాత్రులు నిద్ర పట్టనటువంటి లేక నిద్ర లేమి రాత్రులు గడిపారు. అలాంటి ఒక రోజు నిద్ర పట్టక అటు ఇటు తను దొర్లుతూ ఉండేటువంటి సమయంలో తలుపు శబ్దమైంది. టకటక కొడుతూ ఉన్నటువంటి శబ్దం. ఉలిక్కిపడి ఈ మధ్యరాత్రిలో ఎవరొచ్చారా అని చెప్పి ఆయన లేచి వెళ్ళి తలుపులు తీస్తూ ఉన్నారు. తలుపులు తీసినప్పుడు అక్కడ ఐదుగురు వ్యక్తులు కనిపించారు. ఆ చీకటిలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరు మీరు అని చెప్పి అడిగినప్పుడు వాళ్ళు చెబుతూ ఉన్నారు, మేము అస్సీసీపుర ఫ్రాన్సిస్ వారి సభకు చెందినటువంటి బ్రదర్లము. మేము వచ్చేది లిస్బనో దగ్గర ఉన్నటువంటి ఒక అలెంక్వర్ అనేటువంటి ఆశ్రమం నుంచి వస్తూ ఉన్నాము. ఇప్పుడు మొరాకోకు వెళ్ళాలి. మరి బాగా ప్రొద్దుపోయింది, మధ్యరాత్రి అయింది కాబట్టి మాకేమైనా ఈ రాత్రికి ఆశ్రయం ఇస్తారా అని చెప్పి ఆ ఐదుగురు అడుగుతూ ఉన్నారు. వెంటనే అంతోనేవారు లేక ఫెర్నాండో గురువు, అయ్యో భలే పని అది, ఈ రాత్రిలో మీరు వచ్చారు, ఇంత చలిగా ఉంది, ఎక్కడికి వెళతారు, గబగబా రండి లోపలికి అని చెప్పి వారిని లోపలికి ఆహ్వానిస్తూ ఉన్నారు. ఆ ఐదుగురు బ్రదర్ల పేర్లు ఏమిటి అంటే బెర్నార్డు, పీటర్, అజ్జతుస్, అక్సార్సియుస్, ఓధియో. ఈ ఐదుగురు బ్రదర్లు కూడా అక్కడకు వచ్చి మరి ఫెర్నాండో గారు వారు చలి కాచుకోవడానికి ఆ మంట ఏర్పాటు చేశారు. వాళ్ళు కాస్త తినడానికి రొట్టె, ద్రాక్షారసాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నారు. వాళ్ళు భుజించేటువంటి సమయంలో ఇదిగో ఆయన దృష్టి వాళ్ళు వేసుకున్నటువంటి దుస్తుల మీద పడింది. మొదటిగా ముదురు గోధుమ రంగులో ఫ్రాన్సిస్ వారి సభ వాళ్ళు వేసుకుంటూ ఉంటారు. ఆ రంగుపై తన దృష్టి పడుతూ ఉంటుంది. ఆ తర్వాత కాళ్ళు చూశాడు. వాళ్ళు చెప్పులు లేకుండానే ఉంటూ ఉన్నారు, ప్రయాణం చేస్తూ ఉన్నారు. చెప్పులు లేకుండా ప్రయాణం చేయడము అంటే ఏమిటో మనకు తెలుసు, చుక్కలు కనిపిస్తాయి. మరి అలా వాళ్ళు చెప్పులు అనేటువంటివి లేకుండా ఉండటం ఆయన గమనించాడు. గమనించినప్పుడు కొంచెము తన మనస్సు ఆ వాళ్ళ వైపు ఆకర్షణకు గురవుతుంది అన్నటువంటిది గమనించాడు. తర్వాత వాళ్ళు చెబుతూ ఉన్నారు, మేము మొరాకోకు వెళుతూ ఉన్నాం, మా కోసం ప్రార్థన చేయండి. ఈ మొరాకోలో వేదహింసలు ఉన్నాయి, అక్కడ క్రైస్తవ్యము ప్రచారానికి ఒప్పుకోరు, వాళ్ళు చంపివేస్తూ ఉంటారు. కాబట్టి మేము వెళ్ళేటువంటి పని పూర్తవుతుందో లేదో మాకు తెలియదు, కానీ అక్కడ మేము వేదబోధన చేయడానికి వెళుతున్నాం కాబట్టి మా కోసం ప్రార్థన చేయండి అని చెప్పి ఆ ఐదుగురు బ్రదర్లో గురువైనటువంటి ఫెర్నాండో గారిని అడుగుతూ ఉన్నారు. అప్పుడు ఫెర్నాండో గారు చెప్పారు, సోదరులారా మీరు వెళ్ళండి, ప్రభువైన యేసు మీకు తోడుగా ఉంటారు. నేను ఎప్పుడూ కూడా మీకోసము ప్రార్థన చేస్తూ ఉంటాను. మీ ప్రయాణం విజయవంతం కావాలని, క్రీస్తు సువార్తను బోధించాలి అన్నటువంటి మీ ఆశయము ఉందే, అది ఖచ్చితంగా నెరవేరాలని చెప్పి నేను కోరుకుంటున్నాను అని చెప్పి వాళ్ళు చెప్పినటువంటి ఆ మాటలను బట్టి ఆయన వారికి ఓదార్పునిచ్చి పంపిస్తూ ఉన్నారు. కానీ ఆ తర్వాత ఆయన మనసులో రేగినటువంటి అలజడి, వాళ్ళు అలాంటి క్లిష్ట పరిస్థితుల్లో మరణం ఎదురుగా వస్తుంది అని తెలిసి కూడా వాళ్ళకి అక్కడ వెళుతూ ఉన్నారు. మరి నేనేం చేస్తూ ఉన్నాను, నేను ఏం చెయ్యాలి? మళ్ళీ గజిబిజి ఆలోచనల మనస్సులో. ఈ గజిబిజి ఆలోచనలో నుంచి ఆయన ఒక లక్ష్యాన్ని ఎన్నుకుంటూ ఉన్నారు. ఏమిటి అంటే, నేను క్రీస్తును ప్రపంచానికి బోధించాలి, నేను క్రీస్తును ప్రపంచానికి బోధించాలి, ఇదే తన లక్ష్యం. ఈ లక్ష్యం కోసమే నేను కృషి చేస్తాను, తపన చేస్తాను అని చెప్పి ఆయన తనకు తాను ప్రతిజ్ఞ చేసుకున్న తర్వాత కానీ ఆయన మనసు కుదుట పడలేదు. అప్పుడు కాస్త కంటి మీద నిద్ర రావడానికి అవకాశము కలుగుతూ ఉంటుంది. ఆయన జీవితంలో జరిగినటువంటి ఈ సంఘటన మనకు కొన్ని పాఠాలు నేర్పుతూ ఉంటుంది. అదేమిటి అంటే, మొట్టమొదటిది ఐక్యత. ఈ ఐక్యత లోపము అనేటువంటిది నాటి నుంచి నేటి వరకు అన్ని చోట్ల కనిపిస్తూనే ఉంటుంది. దురదృష్టవశాత్తు ఈ రోజుల్లో కుటుంబంలో కూడా అనైక్యత కనిపిస్తూ ఉంటుంది. ఆ రాజుగారు ఏ విధముగా తన స్వంత సోదరి ఆస్తిని కొల్లగొట్టడానికి ప్రయత్నం చేశాడో, కొల్లగొట్టాడో, అదే విధముగా ఇప్పుడు కూడా కుటుంబాలలో ఆ విభేదాలు వస్తూ ఉన్నాయి.
ఒకరిపై ఒకరికి ప్రేమానురాగాలు పెంచుకోవడానికి బదులు ఒకరిపై ఒకరు ద్వేషం చిమ్ముకునేటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉన్నాయి. దీన్ని మనం జయించాల్సినటువంటి అవసరము ఏర్పడుతూ ఉంటుంది. అలాగే సంఘములో కూడా రకరకాలైనటువంటి అంశాలు మనలో విభేదాలు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాయి. ఆ సమయంలో మనం వాటికి లొంగిపోతాం, కానీ కొంచెము మనసు పెట్టి ఆలోచించము ఎప్పుడూ కూడా. మనమంతా క్రీస్తుని నమ్మేవాళ్ళం, అందరము క్రీస్తు ప్రభువుని స్వీకరించే వాళ్ళము, అందరము ఇదే బైబిల్ వాక్కును అనుసరించేటువంటి వాళ్ళము. మరెందుకు విభేదాలు రావాలి? నేనెందుకు మరో వ్యక్తితో విభేదిస్తూ ఉన్నాను? ఆ విభేదానికి కారణం ఒకే ఒకటి అవ్వాలి అయితే అది సత్యము. సత్యము. ఆ విభేదించడం ఎందుకు? వాళ్ళతో విభేదిస్తున్నానని కాదు, కానీ అవతల మనిషిని కూడా ఈ సత్యము వైపుకు మనం నడిపించగలగాలి. సత్యము వైపుకు వాళ్ళను కూడా మళ్లించగలగాలి. మన ఆలోచనతో, మన భావాలతో, సత్యముతో పూరితమైనటువంటి భావాలు ఉన్నాయి. నేనే సత్యము జీవము అన్నారు ప్రభువు. ఆ ప్రభువు భావాలు మన భావాలుగా చేసుకుని ఆ సత్య భావాలు వాళ్ళలో కూడా ఉండేటట్లు, అందరము ఒకే భావముతో ఉండేటట్లు మనము కృషి చేయాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది. లేకపోతే ఈ విభేదాలు మానవ జీవితాన్ని కూల్చివేస్తాయి అన్నటువంటి సత్యాన్ని మనం ఎప్పుడూ కూడా మర్చిపోకూడదు. రెండవది, ప్రభువే చెప్పినటువంటిది ఇహలోక సంపదలపై దృష్టి ఉంచరాదు అనేటువంటిది. మనము ఎప్పుడైతే ఇహలోక సంపదలపై మన దృష్టి ఉంచుతూ ఉంటామో పరలోక సంపదలు పోగొట్టుకుంటూ ఉంటాము. ప్రభు అంటూ ఉన్నారు, ఈ లోకములో మీరు సంపదలు సంపాదిస్తే అవి చెమ్మట పురుగులు వాటిని తినేస్తూ ఉంటాయి. ఒక చక్కటి ఉపమానాన్ని కూడా చెబుతూ ఉంటారు. ఒక ధనవంతుడు ఏం చేస్తాడు? బోల్డంతా సంపాదిస్తాడు, అంతా కూడగట్టి గదిలో పెట్టుకుంటాడు. ఆ రాత్రిపూట అక్కడకు వచ్చి ఆ సమ తన సంపద దగ్గరకు వచ్చి అనుకుంటాడు తనలో తాను, అబ్బో నేను బోల్డంతా సంపాదించాను, మరి దీన్ని ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎలా ఖర్చు పెట్టాలి అనేటువంటి ప్రణాళికలు చాలా వేసుకుంటూ ఉంటాడు. అప్పుడు దేవుడు చెబుతాడు, ఒరే మూర్ఖుడా, ఈ రాత్రికే నీ ప్రాణాలు తీసివేస్తే నువ్వు సంపాదించిందంతా ఏమైపోతూ ఉంటుంది. అంతే, ఎప్పుడైనా సరే మనము ఎప్పుడు చనిపోతామో అనేటువంటిది తెలియదు. కానీ బ్రతికిన అన్నాళ్ళు కూడా మనము ఎవరి వైపుకు ఆకర్షించబడాలి? క్రీస్తు వైపుకు మాత్రమే ఆకర్షించబడాలి.
క్రీస్తును మాత్రమే మన లక్ష్యంగా పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇహలోక సంపదలు ఈరోజు వస్తాయి, రేపు పోతాయి. ఈరోజు మనకు తాత్కాలిక ఆనందాన్ని కలిగిస్తాయి, రేపు కలిగించకపోవు. కానీ అనుబంధాలు అనేటువంటివి ఉన్నాయి. వ్యక్తుల మధ్య ఉండేటువంటి ప్రేమానుబంధాలు, ఆప్యాయతలు, అనురాగాలు ఇవన్నీ డబ్బుతో కొనుక్కుంటే వచ్చేటువంటివి కావు. అవి శాశ్వతమైనటువంటివి, మనసుకు ప్రశాంతతను చేకూర్చేటువంటివి. కాబట్టి ఇహలోక సంపదలపై విముఖతను పెంచుకునే ప్రభు అంటున్నారు, పరలోక సంపదలపై మీ దృష్టిని కేంద్రీకరించండి. ఏం తింటామా, ఏమి త్రాగుతామా అని మీరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఆకాశంలో పక్షులు చూడండి. కాబట్టి నారు పోసిన వాడు నీరు పోయక మానడు అని మనలను సృజించినటువంటి దేవుడే మనలను సంరక్షిస్తారు, మనలను కాపాడుతారు, మనం జీవించడానికి ఓ మార్గాన్ని చూపిస్తారు. మనము నిజాయితీగా, నీతిగా, సత్య ప్రకారము జీవిస్తే చాలు, కష్టపడే పని చేస్తే చాలు, ఖచ్చితంగా మనము మన జీవితాన్ని సుఖమయం చేసుకోవచ్చు, ఆనందమయం చేసుకోవచ్చు. దానికోసము కక్కుర్తి పడాల్సిన అవసరం లేదు, ఇతరులను దోచుకోవాల్సిన అవసరం లేదు, ఇతరులను మోసం చేయాల్సినటువంటి అవసరం లేదు. నీతిగా నిజాయితీగా బ్రతికి మనము కష్టపడితే చాలు, మన జీవితాన్ని ఆనందమయంగా చేసుకోవడానికి అవకాశము కలుగుతూ ఉంటుంది. మరి ఇవన్నీ నెరవేరాలి అంటే ఇదిగో ఇక్కడ పునీత అంతోని వారు తాను అనుకున్నట్లుగా క్రీస్తుని ప్రపంచానికి అందించాలి అన్నటువంటి తపన ఉంది. అదే తపన మన తపన కూడా కావాలి. నేను క్రీస్తును ప్రపంచానికి అందించాలి. ఎలా అందించాలి? నా మాటల ద్వారా. నేను మాట్లాడేటువంటి మాటలు నా క్రీస్తును, నా క్రీస్తు స్వభావాన్ని ఇతరులకు అందించగలగాలి. నా స్వభావము ద్వారా, నాలో ఉన్నటువంటి స్వభావము నాది కాదు, క్రీస్తుదే. ఇదిగో ఏ మనిషితో మాట్లాడితే క్రీస్తును అనుసరించేటువంటి వాడు, కాబట్టి క్రీస్తును వాళ్లకు అందించగలగాలి. మనం చేసేటువంటి పనులు, మనలో ఉన్నటువంటి దృక్పథాలు, భావాలు ఇవన్నీ కూడా క్రీస్తువుగా మారినప్పుడు మన ప్రవర్తన, మన ఉనికి క్రీస్తును ఇతరులకు అందించగలుగుతూ ఉంటుంది. మరియ తల్లి ఎలిజబెతమ్మ దగ్గరకు వెళ్ళి వందన వచనం చెబితేనే క్రీస్తును అందించగలిగారు. ఆమె ఎందుకు అందించగలిగారు అంటే ఆమెలో క్రీస్తు ఉన్నారు కాబట్టి. ఆమె చేసేటువంటి పనిని బట్టి క్రీస్తును అందించగలిగారు. ఎక్కడో ఉన్న ఎలిజబెతమ్మకు సాయం చేయడం. కాబట్టి ఎలాంటి ఉదార స్వభావముతో మనము గనక క్రీస్తును ఇతరులకు అందించగలిగినప్పుడు మన జీవితాలు ధన్యమవుతాయి. అదే మనము పునీత అంతోని వారి జీవితం నుంచి నేర్చుకోవాల్సినటువంటి అసలు సిసలైనటువంటి పాఠము.
కాబట్టి ఈ రోజున పునీత అంతోని వారిని స్మరించుకునేటువంటి ఈ సమయంలో మనలో ఉన్నటువంటి విభేదాలను ప్రక్కన పెట్టేసి అందరం ఏకత్వముతో క్రీస్తుతో కలిసి ఏక వ్యక్తులముగా జీవించడానికి, అలాగే కుటుంబంలో కూడా ఏకత్వముతో జీవించడానికి, ఇహలోక సంపదలపై దృష్టి కాకుండా పరలోక సంపదలపై దృష్టి పెడుతూ మన భావాల ద్వారా, మన మాటల ద్వారా, చేతుల ద్వారా క్రీస్తును ఇతరులకు అందించే భాగ్యాన్ని మనందరికీ ప్రసాదించమని పునీత అంతోని వారి ద్వారా భగవంతుణ్ణి ప్రార్థన చేద్దాం. పితా పుత్ర పవిత్రాత్మ నామమున.
దేవుడు మిమ్ము మీ కుటుంబములను దీవించుదురుగాక.